ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును స్త్రీ పురుష వసీకరణం ప్రేమించి మోసపోవడం భార్యాభర్తల సమస్యలు ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును గురువుగారి ఫోన్ నంబర్ నైన్ జీరో ఫోర్ త్రీ సిక్స్ త్రీ సెవెన్ ఫైవ్ వన్ టూ ఓం సాయి రామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జే సాయి బాబా భక్తులందరూ కూడా నమస్కారమండి సాయినాథుని ఆశీసులతో అందరూ కూడా సుఖంగా సంతోషంగా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను ఈ రోజు వీడియో ఏంటంటే తల్లి రేపు సూర్యాస్తమయంలో పోనీకు ముప్పై లక్షలు అందుతాయి ఈ బంగారు అవకాశాన్ని వదులుకోవద్దు బిడ్డ అని మన బాబాగారైతే ఈ రోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు మరి మన బాబా గారి ఈ రోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి బిడ్డ నువ్వు ఎన్నో రోజుల నుంచి కోల్పోయినటువంటి బాధపడుతున్నటువంటి కానుక ఈ బాబా తండ్రి మీకు ఇవ్వబోతున్నాడు బిడ్డ గత కొన్ని రోజులుగా నువ్వు పడుతున్నటువంటి బాధ తొలగిపోవడంతో నీ మనసు ప్రశాంతంగా మారిపోతుంది బిడ్డ చాలా అధికంగా ఆందోళన చెందుతూ ఎక్కువగా బెంగ పెట్టుకుని ఉన్నావా బిడ్డ ఇప్పుడు ఆ బెంగంతా కూడా తొలగిపోతుంది నన్ను నమ్మిన వారికి ఎప్పుడైనా అన్యాయం చేయడం అనేది నీ బాబాకి ఉంటుందా బిడ్డ అస్సలు ఉండదు కదా కొంచెం ఆలస్యమైనా సరే మీరు కోరుకున్నవన్నీ కూడా మీ బాబా తండ్రి తప్పకుండా అందిస్తాడమ్మా ఏది కూడా శాశ్వతం కాదు అందుకు నీ జీవితంలో జరిగేది సాక్ష్యంగా ఉండబోతుంది ఇకపై నీ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయమ్మా నీకు ఈ రోజు జరిగిన దానితో నీకు సంతోషకరమైన రోజులు మొదలవుతున్నాయి ఇక నుంచి నీకన్నీ కూడా మంచి రోజులే రాబోతున్నాయి బిడ్డ ఈ రోజు నీకు చెప్తున్నానమ్మా నువ్వు కోల్పోయినవన్నీ కూడా నీ వద్దకుని అవన్నీ కూడా నీ చేతికి అందుతాయి ఇకపై నువ్వు ఏవైతే దూరం అయ్యాయో అవన్నీ కూడా తిరిగి నీ చెంతకు చేరుతాయి బిడ్డ అది ధనం అవ్వచ్చు ఆప్యాయతలు అవ్వచ్చు అవ్వచ్చు నీ కుటుంబంలో మంచి బంధం అవ్వచ్చు అలాగే మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా మారబోయే సమయం అవ్వచ్చు అది ఈరోజే మొదలవుతుందమ్మా నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఉన్నత సిద్ధి కలిగి నీకు ఆదాయం కూడా చాలా గొప్పగా లభించబోతుంది బిడ్డ నువ్వు వేసుకున్నటువంటి ప్రణాళికలన్నీ కూడా చక్కగా అమలు కాబోతున్నాయి భవిష్యత్తును ఆలోచించుకుని తీసుకున్నటువంటి నిర్ణయాలను నీకు విజయాన్ని అందిస్తాయమ్మా ఆ తర్వాత నువ్వు నీ కుటుంబంతో కలిసి ఆనందంగా జీవిస్తావు కొన్నిసార్లు నాకు నీ పైన ఆగ్రహం ఎందుకు ఉంటుందో తెలుసా బిడ్డ అందరినీ కూడా చాలా సులభంగా గుడ్డిగా నమ్మేస్తున్నావు తల్లి మంచి వారి లోకంలో ఎలా ఉంటారో చెడ్డవారు కూడా అలానే ఉంటారు బిడ్డ నీకు ఎన్నోసార్లు చెప్పాను మరి అలాంటి వారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండడం కూడా మంచిది కదమ్మా ఏమరపాటుగా ఉన్నావంటే ఇక నిన్ను అణచివేసి వారు గొప్ప స్థాయికి వెళ్ళాలని చూస్తూ ఉంటారు అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండాలి బిడ్డ నువ్వు పడిన ఇబ్బందులన్నీ కూడా నీకు గుర్తున్నాయి కదా తల్లి నీ పరిస్థితుల వలన ఆ స్వభావం కూడా సాహసంగా వచ్చి ఉంటుంది జీవితంలో ఎదగడానికి ఎన్నో రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు కదా అలాగే ఎన్నో ప్రయత్నాలు చేశావు నువ్వు అనుకున్న స్థాయికి ఎదిగే వరకు నీ కోరిన కోరికలను కూడా అదుపులో ఉంచుకోవాలని నీ కోసం ఏది కూడా ఆలోచించకుండా ప్రతి ప్రయత్నాన్ని కూడా ఇష్టంగా స్వీకరించావు బిడ్డ ఎన్ని బాధలు వచ్చినా భరిస్తూ వచ్చావు నువ్వు అనుకున్నటువంటి పనిలో విజయమైతే సాధించావు బిడ్డ ఇక నువ్వు సాధించవలసింది నీకుండేటటువంటి పరిస్థితులు మెరుగుపరుచుకోవడమే దానికోసం నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేశావు ఎన్నో రోజుల నుంచి శ్రమిస్తూ వచ్చావు ఇప్పటి ఎలాంటి ప్రయత్నం కనిపించలేదని అంటే ఎలాంటి ఫలితం కనిపించు లేదని దిగులు పడుతూ ఉన్నావు కదా బిడ్డ నేను నీ తండ్రిగా నేను చెప్తున్నాను కదా ఇక నుంచి నీకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డ ఇక అన్నీ కూడా విజయాలు మాత్రమే ప్రాప్తిస్తాయి నీ జీవితానికి ఏమేమి కావాలో వాటి కోసం నువ్వు ఎవరినైతే వదులుకున్నావో వారిని కూడా నీకు తిరిగి ఇవ్వబోతున్నాను బిడ్డ నీలో మంచి లక్షణం ఏమిటో తెలుసా బిడ్డ నీ కళ్ళకు ఏదైనా కనిపిస్తే అది నాకు వెంటనే కావాలని ఎప్పుడు కూడా కోరుకోవు అది నీకు ఎంత అవసరమో దానివల్ల నీకు ఎంతవరకు లాభం అనే దాని గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటావు అలా నీ మనసును అదుపులో ఉంచుకుని సున్నితంగా నిర్మలంగా ఉండగలుగుతావు అయితే మానవ జన్మ ఎత్తిన తర్వాత మనిషి కోరికలు సహజంగా ఉంటాయి కదా తల్లి అలాగే అలాంటి కోరికలు నెరవేరినప్పుడు మనసు చాలా బాధగా అనిపిస్తుంది ఎంత కాదనుకున్నా నీకు కూడా బాధ ఉంటుంది కదా బిడ్డ ఇకపై నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు ఎందుకంటే బిడ్డ నీకు ఆర్థికంగా నీకు వృద్ధిని ఇవ్వబోతున్నాను నీకు అవసరమైనటువంటిది నీ కుటుంబానికి కావలసినవన్నీ కూడా నువ్వు సుఖంగా ఉండేటటువంటివన్నీ కూడా లాభాన్ని మీ బాబా తండ్రి బహుమతిగా ఇవ్వబోతున్నాడు బిడ్డ కాబట్టి ఇక నుంచి నువ్వు సంతోషంగా నీ కుటుంబంతో ఎలాంటి బాధలు లేకుండా ఉండడానికి ప్రయత్నం చేయిబిడ్డ నిన్ను నీ కుటుంబాన్ని ఎన్ని సమస్యలు చుట్టుముట్టాయో ఎన్ని బాధలు పడ్డారో అవన్నీ కూడా నాకు బాగా తెలుసు నీ కుటుంబం ఎప్పుడు కూడా అదే పనిగా వాటి గురించి తలుచుకుంటూ ఉంటున్నారు కదా జరిగిపోయినటువంటి వాటి గురించి ఆలోచించి నీ మనసును ఎక్కువగా పాడు చేసుకోవద్దు బిడ్డ నువ్వు నా ముందు ఏడుస్తూ దీనంగా జాలిగా బాధపడుతూ అడుగుతున్న కోరికలన్నిటిని కూడా నేను తీరుస్తాను బిడ్డ కొంచెం ఓపికతో ఉండు శ్రద్ధ సబూరితో ఉండు శ్రద్ధ సబూరి అనేది ప్రతి మనిషికి చాలా అవసరం బిడ్డ నీకిప్పుడు కష్టం వచ్చింది అంటే ఆ కష్టంతో పాటు సంతోషం కూడా ఉంటుందని మర్చిపోవద్దు నువ్వు ఎవరితో అయితే సంతోషం సంతోషంగా ఉంటావో ఆ బంధాన్ని నీకు దగ్గర చేస్తాను నువ్వు ఎవరిలో అయితే మార్పు రావాలని అనుకుంటున్నావో ఆ బంధంలో ఖచ్చితంగా మార్పు వచ్చేలా నేను చేస్తాను బిడ్డ ఆ ప్రయత్నంలోనే ఉన్నానని మర్చిపోవద్దు నిన్ను నిందించిన వారిని నువ్వు ఎప్పుడు కూడా నిందించుకో కొంచెం ఓడ్చుకోబిడ్డ నీ ఓర్పు నాకు చాలా ఇస్తుంది నా నామాన్ని ఎప్పుడు కూడా జపించి పక్కకు తప్పుకో అంతా నేను చూసుకుంటాను నీ ఓర్పుకు ఫలితాన్ని నువ్వు తప్పకుండా పొందుతావు బిడ్డ శ్రద్ధాసహనంతో ఉండు చూడు ఆ అద్భుతాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు బిడ్డ ఇప్పటి వరకు నీ జీవితంలో ఎంతోమంది స్నేహితులను ఎంతోమంది ఆత్మీయులను కలిసి వచ్చావు కదా వారిలో కొంతమందితో సంతోషకరమైన రోజులు గడిపావు మరికొంతమందితో బాధాకరమైన రోజులు గడిపావు ఇంకొంతమందితో నీ మనసును ఎంతో గాయపరిచారు ఇంకొంతమంది అయితే నిన్ను పైకి ఎదగనీయకుండా క్రిందకి లాగేవారు కూడా ఉన్నారు ఇలా ఎన్నో అనుభవాలు నీ జీవితంలో జరిగాయి బిడ్డ అలాంటి సమయంలో నువ్వు ఏం చేయాలో తెలిసా బిడ్డ నువ్వు కొంచెం ఓపికతో సహనంగా ఉండాలి ఎందుకంటే నీకున్న కర్మలను వాళ్ళే తొలగిస్తున్నారు కాబట్టి నువ్వు కొంచెం ఓపికతో ఉండు నిన్ను బాధ పెట్టే ప్రతి ఒక్కరూ కూడా నీ కర్మలను వాళ్ళ భాగాలుగా పంచుకుంటున్నారని బిడ్డ నువ్వు కార్చే కన్నీరు నీ కర్మను తుడిచేస్తుంది నిన్ను ఏడిపించిన వారే నీ కర్మను కూడా అనుభవిస్తున్నారు కాబట్టి అలాంటి వాళ్ళకి నువ్వు కృతజ్ఞతలు చెప్పాలి ఇలా నువ్వు కన్నీరు పెట్టుకోవద్దు తల్లి ఇక నీకు రాబోయే రోజుల్లో నువ్వు తలెత్తుకుని బ్రతికేలాగా జీవించబోతున్నావు ఇప్పటి వరకు నువ్వు తలదించుకుని ఎంతో భయంతో కన్నీరు పెట్టుకుంటూ ఉండేదానివి కదా బిడ్డ కానీ ఇప్పుడు ఏ విషయమైనా సరే నువ్వే వెళ్ళి ధైర్యంగా ఎదుర్కొనే ధైర్యం నీకు వచ్చింది బిడ్డ నేను గెలుస్తా తాను విజయం సాధిస్తానని నమ్మకం నీకు కలుగుతుంది నీకు ఎంత పెద్ద కష్టం వచ్చినా నా బాబా ఉన్నారలేని మనోధైర్యంతో ఉండు ఇవన్నీ నీలో ఉన్న గొప్ప లక్షణాలు బిడ్డ ఇప్పుడు నువ్వు వెళ్ళే దారిలో నీకు విజయం అనే పాఠాన్ని నేను వేస్తాను నీకు నుంచి విజయం నీ వెంటే ఉంటుంది బిడ్డ ఇక నువ్వు ఎప్పటికీ కూడా అంటే ఇప్పటి వరకు పడ్డ అవమానాలన్నీ కూడా దాటుకుని తల ఎత్తుకునే బ్రతికే రోజులు వచ్చేశాయి ఇకపై నీ చెయ్యి ఎప్పుడు కూడా పై చేయిగా అనే ఉంటుంది బిడ్డ దహన ధర్మాల్లో నువ్వే ముందు ఉంటావు ఇప్పటి వరకు నిన్ను ఎవరైతే అవమానించి బాధ పెట్టారో వాళ్ళే నిన్ను చూసి తలదించుకునేలా చేస్తాను బిడ్డ ఇక నుంచి నా బిడ్డవైన నువ్వు తల ఎత్తుకుని గర్వంగా బ్రతకబోతున్నావమ్మా నిన్ను నమ్మి చాలా మంది బ్రతుకుతున్నారు నువ్వు ఎప్పుడు కూడా నమ్మకమనే ఆయుధాన్ని వదులుకోవద్దు బిడ్డ ఎవరి మీద ఆధారపడవద్దు నీకు తోడుగా నీ తండ్రి నేను ఉన్నాను కదా నా చెయ్యి పట్టుకుని నడువు నీకు మంచి దారిని నేను చూపిస్తాను విజయం కోసం పోరాడు నీకు తోడుగా నీ సాయి తండ్రి నేను ఉన్నాను కదమ్మా అంతా నేను చూసుకుంటాను ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండని మన ఈ ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి మరి మన బాబాగారు ఈ ఈరోజు అందించిన అంటే సాయి మహిమల ద్వారా వచ్చిన సందేశాన్ని మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటి మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి సర్వే జనా సుఖినో భవంతు జై సాయిరా